శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రాత్రి నిద్రించే ముందు ఈ మంత్రాన్ని జపించినట్లయితే కనుక తెల్లవారేసరికే మీ సమస్య, మీ కోరిక తీరుతుంది. ఆ మంత్రం స్క్రీన్ పైన ఇస్తాను. రాత్రిపూట పది గంటల నుంచి రెండు గంటల మధ్యలో ఏడు సార్లు ఈ యొక్క మంత్రాన్ని నిష్టగా జపించండి. మీ కోరిక ఏదైనా సరే తెల్లవారేసరికే తీరుతుంది. అలాగే ఇంకా మాకు తీరని కోరికలు ఉన్నాయి, లేదా మా జీవితంలో అనుకోని ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి, మా భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, మాకున్న సమస్య ఏమిటో తెలియటం లేదు, ప్రతిదానికి గొడవే జరుగుతుంది అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ స్క్రీన్ పైన వారాహి ఉపాసకులు అమ్మవారి పూజలు చేస్తూ నిత్యం అమ్మవారి ధ్యానంలో ఉండేటువంటి ఈ గురువు గారు అరవై ఏళ్ల అనుభవం ఉండి మీకున్నటువంటి ఎలాంటి సమస్యలైనా, అంటే ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చిన ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, విదేశీయానం, సంతానం లేకపోవటం, వశీకరణం, ఏ సమస్యకైనా సరే ఒక్క గంటలో పరిష్కారాన్ని తెలియజేస్తారు. Double eight nine seven double seven six triple four నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేస్తే కనుక మన వారాహి ఉపాసకులు నిత్యం అమ్మవారి ధ్యానములో ఉంటూ అమ్మ అనుగ్రహంతో మీ సమస్యకు గంటలో పరిష్కారాన్ని తెలియజేస్తారు. అలాగే అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను. నిష్టగా ఏడు సార్లు రాత్రి నిద్రించే ముందు జపించండి. ఓం ఐం క్లీం శ్రీం వారాహి నమః.